ఆంధ్రప్రదేశ్లో రైతులకు శుభవార్త, లక్ష ఇస్తున్నారు. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్లో కౌలు రైతులు వ్యవసాయం చేయడానికి ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. కౌలు రైతులు పంటలు సాగు చేసేందుకు తమ వ్యవసాయం పనులకు అవసరమైన డబ్బు కోసం ప్రైవేటు వ్యక్తులు, వ్యాపారాలు వద్ద అప్పులు చేస్తున్నారు. అయితే ఆ అప్పుల్ని సకాలంలో తీర్చలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ కష్టాలను గుర్తించిన కొత్త కూటమి ప్రభుత్వం కౌలు రైతులకు ఆర్థిక సహాయం అందించాలని ముందుకు వచ్చింది. వారికి రుణాలు మంజూరు చేయడం ద్వారా వ్యవసాయ చేయడానికి ప్రోత్సాహం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రుణాలను సహకార సంఘాల ద్వారా అందించేందుకు అవసరమైన కార్యాచరణకు సిద్ధం చేస్తుంది. దీనివల్ల కౌలు రైతులు అప్పుల బాధల నుంచి బయటపడి తమ పంటలను విజయవంతంగా సాగు చేసుకునే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. కౌలు రైతులకు ప్రభుత్వం చేయూత ఇస్తుంది. వారికి లక్ష వరకు రుణం మంజూరు చేయాలని అధికారులు ప్రణా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ రుణం పొందాలంటే కౌలు రైతులకు తప్పనిసరిగా సంబంధిత అధికారులు జారీ చేసిన పత్రాలు ఉండాలి. అలాగే సంఘం పరిధిలో నివాసం ఉండి ప్రభుత్వం కలిగి ఉండాలి. సొంత ఇల్లు ఉన్నవారికి ఈ రుణంలో ప్రాధాన్యత ఇస్తారు. భూముల్ని సాగు చేస్తూ కౌలు పత్రం ఉన్నవారు ఈ రుణానికి అనర్హులు. కౌలు పత్రంలో సాగు చేసే భూమి ఎకరాకు తక్కువ ఉండకూడదు. రుణం పొందిన రోజు నుంచి ఏడాదిలోపు అసలు వడ్డీ కలిపి చెల్లించాలి. ఈ విధంగా సాగుకు ప్రోత్సాహం అందిస్తూ కౌలు రైతులకు రుణాలు ఇవ్వాలని అధికారులు యోచిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు ద్వారా రైతులకు రుణాలు అందించాలని నిర్ణయించింది. కౌలు రైతులకు రుణాలు మంజూరు చేసేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. పిఏసిఎస్ ద్వారా రైతులకు తక్కువ వడ్డీకి రుణాలు అందిస్తాయి. ప్రస్తుతం అధికారులు కౌలు రైతుల వివరాలను సేకరిస్తున్నారు. ఎంతమంది కౌలు రైతులు ఉన్నారు, దాని వద్ద ఎన్ని రుణం అర్హత కార్డులు ఉన్నాయి వంటి విషయాలని తెలుసుకుంటున్నారు. ఈ సమాచారం అంతా సేకరించిన తర్వాత అర్హులైన కౌలు రైతులకు రుణాలు మంజూరు చేసే ప్రక్రియను ప్రారంభిస్తారు. ఈ రుణాల ద్వారా కౌలు రైతులు తమ వ్యవసాయ అవసరాలకు పెట్టుబడి సమకూర్చుకోవచ్చు. విత్తనాలు, ఎరువులు, ఇతర సాగు ఖర్చులకు ఈ రుణాలు ఉపయోగపడతాయి. ఇది వ్యవసాయ రంగానికి మరింత ఊతనిస్తుందని భావిస్తున్నారు. అధికారులు ఈ ప్రక్రియను వేగంగా పూర్తి చేయడానికి కృషి చేస్తున్నారు. త్వరలోనే దీనిపై పూర్తిగా క్లారిటీ వస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.